అండి అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియోలోనండి కరకరలాడుతూ క్రిస్పీగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే పిండి వడియాల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఇది పర్ఫెక్ట్ కొలతలతో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికి పెద్ద కష్టపడిన అవసరం లేదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా చాలా టేస్టీగా ఉంటాయండి, సంవత్సరం పాటు ఉంటాయి. అలాగే మనకి అవి కరకరలాడుతూ కూడా వస్తాయండి, దలసరిగా కూడా రావు. ఈ వడియాల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు నచ్చిందనుకోండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కిందన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వడియాల్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ఈ వడియాలను ప్రిపేర్ చేయడానికండి నేను వరిపిండి బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని తీసుకునండి, శుభ్రం కడిగేసి ఆరబెట్టుకుని పిండి కింద ఆడించుకున్నానండి. మరి అన్నీ ఒకేసారి పెట్టుకోకర్లేదండి, చాలా సింపుల్గా మనకి ఖాళీ ఉన్నప్పుడల్లా కొనుక్కొని పెట్టుకోవచ్చు. నేనైతే ఈ లోటా తీసుకున్నానండి. మీరు లోటా తీసుకోవచ్చు, గ్లాస్ తీసుకోవచ్చు, చెంబు తీసుకోవచ్చు. ఈ లోటా పిండి తీసుకున్నానండి, వరిపిండి కడిగేసి ఆరబెట్టి పిండి చేసుకున్న పిండిని ఒక లోటా తీసుకున్నాను. అదే కొలతతో గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నెలోకి ఒక లోటాడికి అంటే 5 చెంబు తీసుకున్నాను అనుకో, 5 చెంబులు వాటర్, గ్లాస్ తీసుకుంటే 5 గ్లాసులు వాటర్, ఒక లోటా తీసుకున్నాను కాబట్టి 5 లోటాలు వాటర్ వేస్తున్నానండి ఇందులోకి. అంటే పిండి ఒక వంతు, దానికి 5 వంతుల వాటర్ వేస్తున్నాను నేను. ఈ 5 వంతుల వాటర్ వేసిన తర్వాత అండి, నేను లోటా అయితే పిండి తీసుకున్నాను కదండి, లోటా పిండికి 5 వంతులు వాటర్ తీసుకున్నాను నేను. పిండి కూడానండి నేను మిక్సీలో ఆడేసానండి. ఇంకోండి 5 లోటాలు వాటర్ వేసాను కదండి, మిక్సీలో ఆడేసాను. మరీ మెత్తగా ఆడకుండా, కాస్త మెత్తగా కాకుండాను అలా నూకగా కాకుండా మురుంగా ఆడుకున్నానండి. ఇప్పుడు నేను అది పట్టదని చెప్పి ఇంకో కొంచెం పెద్ద గిన్నె తీసుకుని అందులోకి వాటర్ మార్చేసండి, స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించానండి. స్టవ్ వెలిగించి మనకి వాటర్ అనేది చిలచిలా మరగాలి. ఇంకోండి మూత పెడుతున్నాను. ఇందులోకి నేను పచ్చిమిర్చి తీసుకోవాలి కదండి. ఇంకోండి ఈ పచ్చిమిర్చి అయితే చాలా కారంగా ఉన్నాయి కాబట్టి 4 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర అవి కొంచెం మిక్సీలో ఆడేస్తున్నాను. మిక్సీలో గ్రైండ్ చేసేసి కచ్చాపిచ్చగా ఆడేసి దాన్ని వాటర్ మరుగుతున్నప్పుడు వేసేయాలి. ఇంకో మనకి వాటర్ ఆల్రెడీ మరిగిపోతున్నాయండి. మనం మిక్సీలో ఆడుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసేస్తున్నాను. అలాగే ఇందులో సగ్గుబియ్యం ఎక్కువ వేసుకోండి. సగ్గుబియ్యం ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి వడియం అన్నది ఇరగదు, బాగా వస్తుంది. నేను అయితే తక్కువ వేసాను కానీ మీరు ఎక్కువ సగ్గుబియ్యం వేసుకోండి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఇది బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు పిండి ఉన్నది కదండి, ఈ పిండిని నేను మరుంగా కాకుండా అలాగే పిండిగా కాకుండా ఆడాను, మిక్సీలో ఆడానండి. మిక్సీలో బియ్యం కడిగేసి ఆరబెట్టేసి మిక్సీలో ఆడాను. అది వీడియో పెట్టలేదండి. ఇప్పుడు ఇదైతే ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఇలా ఎందుకు కలుపుకుంటున్నాము, ఒక లోటాడు వాటర్ ఇందులో కలుపుకుంటున్నానండి. నేను లోటాడు వాటర్ కలుపుతున్నాను. మొత్తం 6 లోటాలు వాటర్ వేసాను నేను. 5 లోటలు అందులో మరగడానికి వేసాను, ఒకటి పిండికి కలుపుకోవడానికి వేసాను. అప్పుడు కరెక్ట్గా పిండి అన్నది సమానంగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత నేను అందులో ఉండలు కట్టకుండా ఇలా కలిపి పెడుతున్నానండి. అంటే మనం డైరెక్ట్గా పిండి వేసేసామనుకోండి ఉండలు కట్టేస్తుంది, అందుకని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక్కసారి కలుపుకుంటే చాలు. అంటే మనం ఒక్కరు ఉన్నామనుకోండి పిండి కలపడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది కదా, ఇలా పిండిలో వాటర్ వేసి కలుపుకున్నామనుకోండి ఉండలు కట్టదు. ఇప్పుడు బాగా ఉడకనివ్వాలి. ఎప్పుడైనా సరే పిండి వడియాలు పిండి బాగా ఉడికితేనే మనకి పగలకుండా వస్తాయండి. ఒకవేళ ఉడకకుండా పెట్టేసామనుకోండి మనం, ఆ వడియం అనేది రాదు. మనకి చిక్కగా బాగా ఉడకాలి. ఇంకోటి ఇదైతే బాగా మళ్ళీ కలుపుతా కూడా ఉండాలండి, అడుగంటేస్తుంది. కలుపుతూ ఉండాలి. అందులో మనకి అది అన్నది పొంగుతూ రావాలండి. బాగా ఉడకనివ్వాలి. మనం సగ్గుబియ్యం కూడా ఎక్కువ వేసుకుంటాం కాబట్టి వడియం అన్నది ఇరగదు. ఇదైతే బాగా ఉడుకుతుంది కదండి. చూడండి, ఇది బాగా ఉడుకుతుంది. ఇలా మనకి కొంచెం సేపు దాదాపు 10 నిమిషాల పాటు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు మనం వడియాలన్నవి పెట్టేసుకోవచ్చండి. నేనైతే కాటన్ క్లాత్ మీద పెడుతున్నాను. మనం కవర్ మీద అది పెట్టుకోవద్దండి, వేడి మీద పెడతాం కాబట్టి పిండి వడియాలు ఎప్పుడు కాటన్ చీర మీద పెట్టుకోవాలి. ఇంకో నేను ఇలా పెట్టేస్తున్నాను వడియాలు. సమానంగా ఉడికిందండి మొత్తం. మనకి టైం కూడా ఉండదు కదా, ఒకళ్ళు పెట్టుకోవాలంటే ఇద్దరు ముగ్గురు పెట్టుంటే గబగబా పెట్టేస్తారు, చిక్కబడకుండా పిండి ఒకళ్ళు పెట్టుకోవాలి కాబట్టి టైం ఉండదు కాబట్టి బాగా ఉడికిందనుకోండి ఇబ్బందే ఉండదు. ఇలా వడియాలనేవి పెట్టేస్తున్నాను నేను. మనకి ఈజీగా అయిపోతుంది. మనం పిండి కూడా ముందుగా బియ్యం కడిగేసుకుని మనం మిక్సీలో ఆడుకుంటేనండి మనం ఎప్పుడు కావాలితే అప్పుడు పెట్టుకోవచ్చు. నేను పూర్తిగా బాగా మెత్తగా ఆడలేదండి, కొంచెం మెత్తగా కాకుండా మురుంగా కాకుండా సమానంగా బియ్యం అన్నవి మిక్సీలో ఆడానండి. అప్పుడు మనకి వడియాలన్నవి ఏంటంటే బాగా పలుచుగాని రావు, అలాగని చెప్పి గట్టిగాని రావు, సమానంగా వస్తాయి. దానివల్ల ఏంటంటే మనకు వడియం కూడానండి మెత్తపడదు. మనం వేయించుకున్న వెంటనే ఒక్కొక్క వడియం మెత్తగా అయిపోతుంది. ఇలా మిక్సీలో ఆడుకున్న పిండి వల్ల ఏంటంటే వడియం మెత్తగా అవ్వదు, కరకరలాడుతూ ఉంటుంది మనకి బయట ఉంచినా కూడా. వడియాలనేవి మొత్తం పెట్టేస్తున్నానండి నేను. ఇవి చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, పెద్ద కష్టపడిన అవసరం లేదు. నేను ఒక లోటాడు పిండితో పెట్టానండి. మీరు ఒక గ్లాస్తో పెట్టుకోవచ్చు, లేదా చెంబుడు పిండి పెట్టుకోవచ్చు, కానీ కొలతలతో మాత్రం పర్ఫెక్ట్గా పెట్టుకోండి. ఇలా అన్నీ పెట్టేసిన తర్వాత మర్నాడికి ఇంకోండి ఇలా ఆరిపోతాయి. ఇంకా ఇదిగోండి, మర్నాడికి ఇలా ఆరిపోయినాయి కదా, ఈ వడియాలని తీసేద్దాము. దీనికి కొంచెం వాటర్ జల్లుకునండి. దీని మీద ఈ వడియాలు అనేవి తీసేస్తున్నాను. మనకి ఇలా పలుచుగా కాకుండా చిక్కగా కాకుండా ఉన్నది కదండి పిండి, వడియం అన్నది త్వరగా వచ్చేస్తుంది. చూడండి, వడియాలు అనేవి తీసేస్తున్నాను నేను. మొత్తం వడియాలు తీసి అప్పుడే ఈ తీసిన వడియాలన్నీనండి ఎండలో వేసేసుకుంటే మనకి వెంటనే అవి ఆరిపోతాయండి. లేదంటే ఫ్యాన్ గాలి కింద పెట్టుకున్నా పర్వాలేదు. మనకి ఎండ ఉన్నదనుకోండి, ఎండలో వేసేసుకుంటే త్వరగా ఆరిపోతాయి. ఇంకోండి, మొత్తం వడియాలన్నీ తీసేసాను, ఎండలో వేసేస్తున్నానండి. ఇంకోండి, ఎండిపోయిన తర్వాత ఇలా అయిపోయినాయండి వడియాలు. ఇప్పుడు డబ్బాలో వేసేసుకోవచ్చు. అలాగే తర్వాత వేయించిన తర్వాత చూడండి ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చినాయి ఈ వడియాలు తెల్లగానే. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకా గ్రోత్ అవుతుందండి. Please support my channel.